మైన సుందర పవిత్ర వశిష్ఠా గోదావరి నదీ తీరానికి అత్యంత చేరువలో దేశంలోనే ప్రముఖ శైవ క్షేత్రాలలో ఒకటిగా విరాజిల్లుతున్న స్వయంభూ ఆచంటేశ్వర క్షేత్రం. పచ్చని పైరులతో ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న ఈ ఆచంటేశ్వర క్షేత్రానికి క్షేత్రపాలకుడు శ్రీ మదన గోపాలస్వామి వారు. గ్రామాన్ని చల్లగా కాచే గ్రామదేవతలు శ్రీ ముత్యాలమ్మ, శ్రీ గోగులమ్మ, మహాలక్ష్మమ్మ అమ్మవార్లు, రామాలయాలు. అంతేకాదు, జైనుల ఆరాధ్య దైవం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శ్రీ పద్మప్రభు శ్రీ నాగేశ్వర జైన్ క్షేత్రాలు ఆచంటకి సొంతం.